హలో అండి, నమస్తే. Welcome back to our channel. So ఈ రోజు ఎపిసోడ్లో మీకు కొల్లం పట్టు సారీస్ కలెక్షన్ అండి. సారీస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. లైట్ వెయిట్ వస్తాయి, చాలా సాఫ్ట్ మెటీరియల్ అయితే ఉంటుంది. కొల్లం పట్టు అంటారు ఇది మెటీరియల్ వచ్చేసి. అండ్ అలాగే దీనిలో బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి కాంట్రాస్ట్లోనే వస్తుందండి మ్యాక్సిమం బ్లౌజు. ఇదిగోండి బ్లౌజ్, ఇలాంటి బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ శారీకి వచ్చేసి. ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్గా అయితే వస్తుంది, జస్ట్ ఓన్లీ ఎయిట్ డబల్ నైన్లోనే. సో మనకి ఇంత మంచి శారీస్ కలెక్షన్ అయితే అవైలబుల్. అలాగే మరొక బ్యూటిఫుల్ అండి. ఇందులో ఎక్కువగా ఏంటంటే ఎల్లో వచ్చినాయండి. ఎల్లోసే చాలా బాగున్నాయి వీటిల్లో వచ్చినటువంటి వాటిల్లో. ఇదిగోండి మస్టర్డ్ మస్టర్డ్ ఎల్లో కూడా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎల్లో షేడ్ కూడా చాలా బాగుంటుంది. దీనికి కనకాంబరం కలర్ కాంబినేషన్లో మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్ అయితే ఇలా ఇచ్చాడండి. ఇది పళ్ళు అయితే వస్తుంది. అలాగే దీనికి కూడా మనకి బ్లౌజ్ వచ్చేసండి కాంట్రాస్ట్. ఇదిగోండి బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగ కలనేత షేడ్ అయితే వచ్చేస్తుంది. And just only eight double నైన్లోనే మనకి ఇంత మంచి పట్టు సారీస్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. నచ్చితే కనుక సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేస్తాం. నెక్స్ట్ వన్ అండి, మరొకటి చూసారా, ఈ కలర్ కూడా పింక్ కాంబినేషన్లో చాలా బాగుంది శారీ అయితే. చూడండి ఎంత బాగా ఇచ్చాడో. అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. చిన్న బోర్డర్ కాంబినేషన్లో అయితే మనకి శారీ అండి. అలాగే దీనిలో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. టోటల్ శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. Contrast matching eight double nine. And next one అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి ఈ విధంగా అయితే వస్తుంది శారీ అంతా కూడా. అండ్ పళ్ళు కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్గా. బట్ దీనిలో ఒక చిన్న మిస్టేక్, వీవింగ్ డిఫెక్ట్ అనమాట. సో ఇలా వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉందండి ఈ శారీకి వచ్చేసి. ఇదిగోండి ఇలాగా చూసారు కదా, ఇదే మిస్టేక్. అదర్వైజ్ శారీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో మస్టర్డ్ ఎల్లో అయితే వస్తుంది కాంబినేషన్ వచ్చేసి. అండ్ దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్టేనండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్లోనే ఇదిగోండి ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. ఇలాగ వస్తుంది blouse combination. And just only eight double నైన్లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, green and maroon colour combination అండి. అండ్ ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి. సో మంచి గ్రీన్, డార్క్ గ్రీన్ వస్తుంది. అండ్ మెరూన్లో కూడా మనకి పచ్చి మామిడికాయ కాదు, మావి చిగురు కలర్లో మెరూన్ వస్తుంది చూసారా, ఆ కలర్ వస్తుంది. చాలా బాగుంది అసలు ఈ కలర్ అయితే. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి ఇదిగోండి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. హ్యాండ్కి వచ్చేసి ఇలాగా బోర్డర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. Just only eight double nine అండి sari cost. And next one అండి మరొకటి. సో బ్లూ కాంబినేషన్లో కింద బోర్డర్ వచ్చేసి ఈ టైప్ ఆఫ్ బోర్డర్ అయితే వస్తుంది. సూపర్ ఉందండి శారీ అయితే, చాలా చాలా ఎక్స్ట్రాఆర్డినరీ ఉంది. పైన బోర్డర్ కూడా యాజ్ టీజ్. ఇలా మనకి పళ్ళు కాన్సెప్ట్. దీనికి కూడా మనకి బ్లౌజ్ అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ ఇదైతే వస్తుంది, బుటీస్తో డిజైన్తో అయితే వచ్చేస్తుంది బ్లౌజు. అండ్ చాలా హైలైట్ ఉందండి శారీ అయితే. ఎయిట్ డబల్ నైన్ అండి శారీ. అలాగే మరొక కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ లాగా వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసి సో చాలా డిఫరెంట్గా ఉంది కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనేది. అండ్ దీనిలో కూడా బ్లౌజ్ యాజ్ యూజువల్గా మీకు ఇదిగోండి ఇది ఇది బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్. సూపర్ ఉంటాయండి ఈ శారీస్ అయితే మాత్రం, చాలా చాలా బాగుంటాయి. కొల్లం పట్టు శారీస్ చాలా soft and light weight, eight double నైన్లో అవైలబుల్.
అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ఇది కూడా మ్యాంగో ఎల్లో లాగా వస్తుంది కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ హెవీ డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్, ఇదిగోండి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ప్లెయిన్ బ్లౌజ్. రిమైనింగ్ శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో చీర, లైట్ వెయిట్ వస్తుంది. ఎయిట్ డబల్ నైన్లో వచ్చేస్తున్నాయి ఇంత మంచి శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి, వైట్ కలరు ఆఫ్ వైట్లో అయితే వస్తుంది. ఇలాగ వస్తుంది కింద బోర్డర్ వచ్చేసి. టోటల్ శారీ అంతా కూడా పైన బోర్డర్ కూడా మనకి ప్లెయిన్ బోర్డర్ లాగా ఇచ్చేస్తాడు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజు. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూడొచ్చు, జరీ అండ్ థ్రెడ్ వీవింగ్తోనే మనకి ఈ పళ్ళు కాన్సెప్ట్ కూడా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. అండ్ ఎయిట్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి. సో ఇలా వస్తుంది, బ్లూ షేడ్లో అయితే ఉంటుంది. పైన బోర్డర్ వచ్చేసి చిన్న బోర్డర్ కాన్సెప్టే. అండ్ మొత్తం ఇలాగ ఇదంతా కూడా మనకి డిజైన్ ఏదైతే ఉందో వీవింగ్ వచ్చేస్తుంది. అండ్ ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. అండ్ దీనిలో బ్లౌజ్ కాంబినేషన్ కూడా కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. ఈ విధంగా అయితే ఉంటుంది శారీ. ఓకేనా? సో శారీ కాస్ట్ అయితే ఎయిట్ డబల్ నైన్లో అవైలబుల్గా. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి. సో ఇది కూడా మనం చూడొచ్చు, పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది శారీ వచ్చేసి. సో లైట్ వెయిట్ అండి, చాలా సాఫ్ట్ ఉంటాయండి మెటీరియల్. అండ్ దీనిలో కూడా మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇదిగోండి ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలాగ హెవీగా అండ్ కాంబినేషన్లో మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుందండి. ఎయిట్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉన్నాయి. ఏముందమ్మా? సో దీనిలో చిన్న మిస్టేక్ అయితే వచ్చిందంటండి, ఒక్కసారి చూద్దాము. ఇదిగోండి వీవింగ్ డిఫెక్ట్ అనేది కొంచెం ఉంది ఈ శారీలో. ఇది డిఫెక్ట్, వీవింగ్ డిఫెక్ట్ అయితే కొంచెం అయితే ఉందండి. ఇదిగోండి ఇక్కడ. సో సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేద్దాం, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి ఈ శారీ వరకు. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక sari. So colour and combination అయితే చూసుకోండి. ఇలాగ మనకి బార్డర్లెస్లో పికాక్స్ డిజైన్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది డిజైన్, పైన కానీ కింద కానీ సేమ్ యాస్టీజ్. అండ్ ఇది పళ్ళు ఇస్తాడు. ఇందులో వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ కూడా మనకి ఇలాగ బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే వస్తుందండి. ఎయిట్ డబల్ నైన్ అండి sari cost. And next one అండి మరొక శారీ. సో ఇదొక కలర్ కాంబినేషన్ అనమాట. కింద బోర్డర్ వచ్చేసి ఇలా పికాక్స్ అయితే వచ్చేస్తుందండి బోర్డరు. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి కాంట్రాస్ట్, ప్రతి చీర కూడా కాంట్రాస్ట్ మ్యాచింగే పళ్ళూసు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. ప్లెయిన్ బ్లౌజే ప్రతి దానికి కూడా వచ్చేసి ఎయిట్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ అండి మరొక శారీ. ఇది కూడా మనకి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కొంచెం డార్క్ గ్రీన్ అయితే వస్తుంది. కొంచెం వీవింగ్ డిఫెక్ట్ అనమాట ఈ శారీలో, పోగుపోయినట్లుగా ఉంది అంతే. అంత మించి అయితే శారీ వైజ్గా అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. టోటల్ శారీ అయితే ఇది సెవెన్ డబల్ నైన్ అండి ఈ శారీ కాస్ట్.
అండ్ నెక్స్ట్ అండి మరొక శారీ. సో ఇదే కాంబినేషన్లో ఇందాక వేరే కలర్ చూసారు, same as it is design and mustard yellow అయితే ఉంటుంది. కాంబినేషన్ వచ్చేసి ఎల్లో షేడు, పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ అండ్ యాజ్ యూజువల్గా మీకు బ్లౌజ్ వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. సో ఇది ఓవరాల్గా శారీస్ వచ్చేసి వీటిల్లో కొల్లం పట్టులో వచ్చేసి మీకు కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఎక్కువైతే లేవండి, వీడియోలో చూపించినంత వరకే కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి వీటిలో.